ఉంటాడు. విష్ణాలయానికి వెళ్ళిన అనుకోండి, ప్రధాన దేవత విష్ణుమూర్తి ఉంటాడు. రామాలయానికి వెళ్తే రాముడు ప్రధాన దేవత ఉంటాడు. రాముడు విష్ణుమూర్తి యొక్క అవతారం. అంటే ఆదిత్యం, అంబికా, విష్ణు, గణనాథం, మహేశ్వరం, ఈ ఐదు దేవతలే అన్ని దేవాలయాల ప్రతిష్ట దేవతల ప్రధాన దేవత. మూడు మధ్యలో ఉన్నారు అనుకోండి, నాలుగు మూలలో నాలుగు దేవతలు ఉంటారు. ఎవరు వాళ్ళు? ఒక దిక్కు గణపతి, ఒక దిక్కు అమ్మవారు, ఒక దిక్కు నారాయణమూర్తి, విష్ణుమూర్తి, సూర్యనారాయణ ఎవరైనా పెట్టుకుంటారు. ఇంకో దిక్కు నాగేంద్ర. ఆదిత్యం, అంబికానాథం, గణనాథం, మహేశ్వరం, ఈ ఐదు దేవతలలో విష్ణుమూర్తి మధ్యలో ఉంటే ఆ ప్లేస్ లో విష్ణుమూర్తి ఉన్న ప్లేస్ శివుడు వస్తాడు అన్నట్టు. ఇలా ఈ ఐదు దేవతలతో కూడుకున్నటువంటి పంచాయతన దేవతలు అంటారు. ఈ పంచాయతన దేవతలలో ప్రతి దేవాలయానికి ఏమేం చేయాలి అంటే ప్రతిరోజు నిత్యం దేవుని పూజ చేస్తారు. నిత్య పూజ అంటారు. నిత్య పూజ ఎట్లా ఎట్లుంటది? పంచోపచారం ఉంటుంది పూజ, షోడశోపచార పూజ ఉంటుంది, చతుషష్ఠోపచార పూజలు ఉంటాయి. ఏ దేవతకైనా ఆవరణార్చనలు అని కూడా.